నిన్న క్యాబినెట్ సమావేశం ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మంత్రులతో 20 రోజులు పోయినసారి కంటే ముందే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది అని కామెంట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ కామెంట్స్ చుట్టూ రాష్ట్ర సర్కిల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అండ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పార్టీ అధినేతల అడుగులు వాళ్ళు మరింత వేగంగా ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకతను కూడా సూచిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎలాంటి సమాచారం లేకుండా ఇలా కామెంట్స్ చెయ్యరు, అలా చేసే రకం కాదు అని జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీ నుండి సంకేతాలు చాలా క్లియర్గానే ఉన్నాయి. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో బీజేపీ విజయం సాధించిన తర్వాత కాసింత ముందుగానే ఎన్నికలకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఉంది అనే సంకేతాలు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాయి అని. మామూలుగా అయితే పోయినసారి మార్చి 10 షెడ్యూల్ వచ్చింది. ఏప్రిల్ మేలో వివిధ దశల్లో ఎన్నికలు జరిగాయి. మొదటి దశలోనే ఆంధ్రప్రదేశ్ శాసనసభకు అండ్ పార్లమెంటుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మొదటి దశలోనే ఎన్నికలు జరిగాయి. అండ్ ఈసారి కూడా దేశవ్యాప్తంగా 7 నుంచి 8 దశల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయని, మొదటి దశలోనే ఏపీ తెలంగాణలో పార్లమెంటుకు సంబంధించి, ఏపీలో అసెంబ్లీ పార్లమెంటుకు సంబంధించి ఇక్కడ కూడా మొదటి దశలోనే ఎన్నికలు జరిగే అవకాశం ఉంది అని, సో మార్చి రెండో వారంలో ఈ ఎన్నికల పోలింగ్ ఉండొచ్చు అని ఈ సంకేతాలు జగన్కు వెలువడ్డాయి. సో ఫిబ్రవరి మూడో వారం మొదట్లోనే ఎన్నికల షెడ్యూల్ వెలువడితే మొదటి విడత పోలింగ్ ఆంధ్రప్రదేశ్ నుంచే మొదలవుతుంది. సో డెఫినెట్లీ పూర్తి అయిపోతాయి మార్చి రెండో వీక్లోనే అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సంకేతాలు అని ఆ డిస్కషన్కి అయితే తెరలేసింది. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీ నుండి సంకేతాలు ఉన్నాయా, లేకపోతే వాళ్ళ మంత్రులతో మరింత ఎఫెక్టివ్గా పని చేయించాలి అని ఆలోచనతో ఈ కమెంట్ చేశారా అన్న విషయం మీద ప్రస్తుతానికి క్లారిటీ లేదు. కానీ బట్ దేశంలో మూడ్ చూస్తూ ఉంటే మాత్రం కనీసం పోయినసారి కంటే కొంచెం ముందైనా, యాక్చువల్గా జూన్ 16వ తేదీ వరకు ఈ పార్లమెంటుకు టైం ఉంది. సో మార్చి చివరిలో ఎన్నికల షెడ్యూల్ వచ్చిన ఏప్రిల్ మేలో ఎన్నికలు జరగచ్చు. అలా కాకుండా కాసింత ముందే వెళ్ళాలి అన్నది ఢిల్లీ పెద్దల ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి చేరింది. అండ్ దానికి అనుగుణంగానే ఈ కమెంట్ చేశారు అనే ఈ చర్చకు తెరలేసింది. సో ఆయన అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అలర్ట్ అయ్యారు.
జనసేనతో పొత్తుల లెక్కలో తేల్చేసి అధికారికంగా ప్రకటించి ఎవరి నియోజకవర్గాలు ఏందో వాళ్ళు భాగాలు వేసుకొని పంచుకొని నెక్స్ట్ ఇక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనాల్లోకి వెళ్ళే విధంగా వాళ్ళు కార్యాచరణ రచించుకుంటున్నారు. ఈ 20వ తేదీ లోకేష్ ముగింపు సభకు సంబంధించి మొదటి బహిరంగ సభ వేదిక మీదనే వీళ్ళిద్దరు అధినేతలు ప్రసంగించబోతూ ఉన్నారు. అండ్ వీలైతే ఆ వేదిక మీద ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించడమా, అంటే ఒక ట్రైలర్ టీజర్ అంటారా ఏదో ఒకటి, అంటే ఇద్దరిది కలిపి ఒక మేనిఫెస్టో అఫీషియల్గా పూర్తి స్థాయిలో కాకుండా ప్రకటించేసి ఆ తర్వాత పూర్తి స్థాయిలో మేనిఫెస్టో ప్రకటించడం కోసం మరో బహిరంగ సభను ఇరు పార్టీలు కండక్ట్ చేసి జనవరిలో రిలీజ్ చేసే ఆలోచనలు అయితే వీళ్ళు ఉన్నట్లున్నారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, మోస్ట్ ప్రాబబ్లీ మరి జగన్ గారి కమెంట్స్ కనుక నిజమైతే, ఢిల్లీ సంకేతాలు ఆ విధంగానే ఉంటే ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ గేమ్ అనుకున్న సమయం కన్నా ముందే ప్రారంభం కాబోతుంది. అండ్ అంతిమంగా విజేత ఎవరు అని తేల్చాల్సింది ప్రజలే. సో ప్రజలు ఏమనుకుంటున్నారు? ఓవరాల్గా 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద ప్రజలు మార్కులు వేయబోతూ ఉన్నారు. ఆ మార్కులు అటా ఇటా ఎటు అన్నది మ్యాక్సిమం మరో 100 రోజుల్లోపు అయితే తేలిపోబోతున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.